Chandrababu Naidu పెంపుడు చిలకల కొద్ది రోజుల క్రితం మాజీ ఎన్నికల వ్యూహకర్త prashant kishor వ్యవహరించిన తీరు అప్పట్లో అనుమానాలు రాజేసింది. ఇప్పుడు చంద్రబాబు పీకేల మధ్య ఉన్న రహస్య భండారం బయటపడింది. చంద్రబాబు నాయుడికి ఈ ఎన్నికల్లో చాలా సీక్రెట్గా పనిచేయడానికి పీకే డీల్ కుదుర్చుకున్నారని, చంద్రబాబుతో పాటు బీజేపీని గెలిపించడమే ఆయనకు ఆ పార్టీలు అప్పగించిన అసైన్మెంట్ అని బెంగాల్ ముఖ్యమంత్రి mamata banerjee బాంబు పేల్చారు. చంద్రబాబు ప్రశాంత్ కిషోర్ల చీకటి బంధాన్ని ఆమె వెలుగులోకి తెచ్చారు. ఇప్పటికే విశ్వసనీయత కోల్పోయి ఉన్న పీకేపై ఇప్పుడు సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బాబు అంటేనే బోగస్, పీకే అంటేనే బిజినెస్, ఇద్దరూ కలిస్తే చీటింగే. ఇక్కడ పీకే అంటే పవన్ కళ్యాణ్ కాదు, prashant kishor. ఎన్నికల వ్యూహకర్తగా ఓ వెలుగు వెలిగి ఆ తర్వాత అంతే వేగంగా కిందకు పడిపోయారు prashant kishor. రాజకీయ నాయకుడి అవతారం ఎత్తాలనుకున్నారు, ఏదో ఒక చట్టసభలో ఎంట్రీ ఇచ్చేయాలనుకున్నారు. అవేవి వర్కౌట్ కాకపోవడంతో డబ్బులు నల్లుకునే పనిలో పడ్డారు. ఈ క్రమంలోనే అక్రమాలకు ఆదిగురువు అయిన చంద్రబాబు నాయుడుతో ఓ అక్రమ డీల్ కుదుర్చుకున్నారు పీకే. అందుకోసం ఆయన ఎన్ని కోట్లు నమిలారో తెలీదు, కానీ చంద్రబాబుతో సీక్రెట్ డీల్ అయితే కుదుర్చుకున్నారని అనుమానాలు ఉండేవి. ఇప్పుడది mamata banerjee పుణ్యమా అని బహిర్గతం అయిపోయింది. కొద్ది వారాల క్రితం ప్రశాంత్ కిషోర్ని ప్రత్యేక విమానంలో ఏపీకి తీసుకువెళ్లారు నారా లోకేష్. చంద్రబాబుతో కొంతసేపు భేటీ అయ్యారు పీకే. ఆ భేటీలో ఇద్దరి మధ్య ఏ డీల్ కుదిరిందో తెలియదు, కానీ బయటకు వచ్చిన తర్వాత ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి ఖాయమన్నారు పీకే. అయితే ఏపీలో తాను ఎలాంటి సర్వేలు చేయలేదని, తనకు ఎలాంటి యంత్రాంగం లేదని కూడా చెప్పారు. అలా చెబుతూనే ఏపీలో చంద్రబాబు నాయుడికి కావాల్సిన లైన్లో జోష్యం చెప్పేశారు. అప్పుడే ప్రశాంత్ కిషోర్పై రాజకీయ పరిశీలకులు అనుమానాలు వ్యక్తం చేశారు. ఎలాంటి సర్వేలు చేయకుండా, క్షేత్రస్థాయిలో అభిప్రాయాలు తెలుసుకునే ప్రయత్నమే చేయకుండా ఎవరు గెలుస్తారో ఎలా చెబుతారని విమర్శకులు నిలదీశారు. ఆ తర్వాత కొంత గ్యాప్ ఇచ్చిన prashant kishor ఈ మధ్యనే మరోసారి జోష్యం చెప్పారు. ఏపీలో జగన్మోహన్ రెడ్డి పార్టీ పాలన పట్ల ప్రజలు వ్యతిరేకతతో ఉన్నారంటూ వ్యాఖ్యానించారు prashant kishor. అయితే ఈసారి మాత్రం ఆయన చంద్రబాబు నాయుడు పెంపుడు చిలకే అని అందరికీ అర్థమైపోయింది. అందుకే ఎవరూ ఆయన మాటలకు ప్రాధాన్యత ఇవ్వలేదు. తాజాగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి mamata banerjee prashant kishor చంద్రబాబుల చీకటి బంధాన్ని బయటపెట్టారు. prashant kishor చంద్రబాబు కోసం పనిచేస్తున్నారని, ఈ విషయంలో తనకు పక్కా సమాచారం ఉందని mamata banerjee వివరించారు. పీకే ఎలాంటి క్షేత్రస్థాయి సర్వే చేయకుండానే చంద్రబాబుకు అనుకూలంగా జోష్యాలు చెబుతున్నారని అన్నారు. 2021లో పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో prashant kishor mamata banerjee పార్టీ కోసం వ్యూహకర్తగా పనిచేశారు. ఆ ఎన్నికల తర్వాత మొత్తానికి ఎన్నికల వ్యూహకర్తగా పనిచేయబోవడం లేదని స్పష్టం చేశారు.
వ్యూహకర్త పని మానేసి రాజకీయాల్లో రాణించాలని అనుకున్నారు. చట్టసభలో అడుగుపెట్టాలని తహతహలాడారు. ఓ దశలో కాంగ్రెస్ పార్టీలోనే కీలక పదవి కొట్టేద్దామనుకున్నారు. అయితే కాంగ్రెస్ వ్యూహకర్తలు పసిగట్టి పీకేని దూరం పెట్టారు. గత ఏడాది వివిధ రాష్ట్రాలకు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పీకే చెప్పిన జోస్యం ఎక్కడా నిజం కాలేదు. తెలంగాణలో బీఆర్ఎస్ గెలుస్తుందన్నారు, ఓడిపోయింది. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో కాంగ్రెస్ గెలుస్తుందని పీకే అన్నారు. ఆ మూడు చోట్ల కాంగ్రెస్ ఓడిపోయింది. అక్కడ బీజేపీ ప్రభుత్వాలు వచ్చాయి. పీకే విశ్వసనీయత పాతాళానికి పడిపోయింది. ఆయనొక చెల్లని కానీగా తయారయ్యారు. ఈ నేపథ్యంలోనే ఏపీలో చంద్రబాబు నాయుడు ఈసారి కూడా తమ ఓటమి తప్పదని తేలడంతో పీకేని అడ్డు పెట్టుకుని మోళీ చేయాలని డిసైడ్ అయ్యారు. అందుకే పీకేని పిలిపించి కావాల్సిన డబ్బులు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓడిపోతుందని మీరు చెబితే చాలు, మా కోసం వ్యూహకర్తగా పనిచేయకపోయినా పర్వాలేదన్నారు. ఆ డీల్కు పీకే ఓకే చెప్పారు. ఆ ఒప్పందంతోనే తప్పుడు జోస్యం చెప్పారు. mamata banerjee ఇప్పుడు అసలు గుట్టు రట్టు చేశారు. చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో తప్పుడు హామీలు ఇస్తారు, ఇచ్చినా ఓటమి తప్పదని తెలిసి తప్పుడు సర్వే ఫలితాలు ఇప్పించుకుంటున్నారు. చంద్రబాబుకు ఇది కొత్త కాదు. 2019 ఎన్నికల్లోనూ ఆంధ్ర ఆక్టోపస్ లగడపాటి రాజగోపాల్ చేత ఫేక్ సర్వే ఫలితాలు వెల్లడించారు చంద్రబాబు. ఆ ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వస్తుందని ప్యాకేజ్ తీసుకున్న లగడపాటి చెప్పారు. అయితే దానికి భిన్నంగా టీడీపీ 23 స్థానాలకు పరిమితమైంది. దానికి కొద్ది నెలల ముందు అదే రాజగోపాల్ చేత తెలంగాణ ఎన్నికల్లో ఫేక్ సర్వే చేపించారు బాబు. అది కూడా వికటించింది. 2024 ఎన్నికల్లోనూ రాజగోపాల్ను తీసుకువస్తే జనం చెప్పుతో కొడతారనుకున్నారో ఏమో కానీ ఈసారి రూట్ మార్చి పీకేని తీసుకువచ్చారు చంద్రబాబు. అయితే ఇది ముందుగానే ఫట్మంది. అయినా చంద్రబాబు నాయుడు పిచ్చి కానీ ఫేక్ సర్వే ఫలితాలు ఇప్పించుకుంటే ఏం లాభం? ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు భ్రాంతిలో ఆనందించడానికి తప్ప ఎందుకు పనికిరాదు. జనం ఎలానూ ఫిక్స్ అయిపోయారు. ఆ విషయం చంద్రబాబుకు తెలుసు. జనాభిప్రాయాన్ని సర్వేలతోనూ, చిలక జోష్యాలతోనూ, ఆక్టోపస్లతోనూ అడ్డుకోలేరని ఆయనకు ఎవరైనా చెప్పండ్రా.
Please subscribe Dot News.